వ్యాధులు సైతం నియంత్రణలోకి వస్తాయని yoga గురువులు చెబుతున్నారు. హైదరాబాద్లో ప్రముఖ వైద్యాధికారి ప్రొఫెసర్ సుబ్బారావు మాట్లాడుతూ ఒత్తిడి, ఆందోళనతో పాటు దీర్ఘకాల హైపర్ టెన్షన్, డయాబెటిక్ వ్యాధులు yoga ద్వారా నియంత్రించగలమని చెబుతున్నారు. వివిధ రకాల వ్యాధులకు మెడిసిన్ తీసుకుంటూనే yoga సాధన ద్వారా త్వరగా నయం చేసుకోవచ్చని చెబుతున్నారు. యోగాలో ఎంఎస్సీ చేస్తున్న నవజ్యోతి మాట్లాడుతూ హైపర్ టెన్షన్ ప్రమాదకరమని, దీనికి yoga చక్కటి పరిష్కారమని అన్నారు.
కానీ హైపర్ టెన్షన్ కానీ మెడిసిన్ తీసుకుంటున్నారు. ఆల్ ఆఫ్ సడన్గా స్టాప్ చేయని అవసరం లేదు. మీరు మెడిసిన్ తీసుకుంటూనే మన దగ్గర ఈ యోగాసనాలు ప్లస్ ఆహార నియమాలు, న్యాచురోపతి చికిత్సా పద్ధతులు, అంటే మృతిక చికిత్స అని, లేకపోతేనేమో మర్దన చికిత్స అని, జల చికిత్సలని, రకరకాల చికిత్సా పద్ధతులు ఉంటాయి. అయస్కాంత చికిత్సలు, తర్వాత ఫిజియోథెరపీ పద్ధతులు, వీటన్నిటి ద్వారా కూడా మనము ఈ యొక్క డయాబెటీస్ని మనం కంట్రోల్లో తీసుకురావచ్చు.
బీపీ, షుగర్ ఒకసారి వస్తే మళ్ళీ ఇక లైఫ్ లాంగ్ వాడాలి అని చెప్పి డాక్టర్స్ చెప్తూ ఉంటారు. అది కొన్ని కేసెస్లో అలా కంటిన్యూ ఉండొచ్చు, కానీ రెగ్యులర్గా యోగ సాధన చేయడం ద్వారా రోజు ప్రాణాయామ, ఆసనాసు, సూర్య నమస్కారాలు, వయసును బట్టి అందరూ సూర్య నమస్కారాలు వేయలేరు కాబట్టి లిమిటెడ్ ఆసనాస్, వాళ్ళ వాళ్ళ వెయిట్ని, హైట్ని, వెయిట్ని, వాళ్ళ హ్యాబిట్ని, వాళ్ళ నేచర్ ఆఫ్ వర్క్ని బట్టి మనం వాళ్ళకి కొన్ని ఆసన్స్ డిజైన్స్ చేసి చెప్తాము. ఆ ఆసనాలు రెగ్యులర్గా వేస్తూ ఉంటే, ఒక 6 నుంచి 10 ఆసనాలు రెగ్యులర్గా వేస్తూ ఉంటే డయాబెటీస్ని కంట్రోల్ చేసుకోవచ్చు, పూర్తిగా మాత్ర కూడా మానేసుకోవచ్చు.